కుప్పం పట్టణంలో ఈడిగ గౌడ సేవా సంఘం వారు ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈడిగ గౌడ కులాన్ని గుర్తించాలని కోరారు. చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలో కేవీ శ్రీనివాసులు కాంప్లెక్స్ నందు కుప్పం నియోజకవర్గ ఈడిగ గౌడ సేవా సంఘం ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశం ఈడిగ గౌడ సేవ నియోజకవర్గ పెద్దలు గడూరు గోవిందప్ప అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశానికి చిత్తూరు జిల్లా ఈడిగ గౌడ సేవా సంఘం అధ్యక్షులు మద్దిలేటి కృష్ణమూర్తి గౌడ్, పలమనేరు రాధాకృష్ణ గౌడ్, ముద్దనపల్లె త్యాగరాజు గౌడ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ పరంగా వెనుకబడిన ఈడిగ గౌడ కులస్తులను ఆర్థికంగా ఆదుకోవాలని, కుప్పం నియోజకవర్గానికి కమ్యూనిటీ హాలు మంజూరు చేయాలని, కుప్పం పట్టణంలో మా గౌడ కులస్తుల ఆరాధ్య దైవం స్వాతంత్ర సమర యోధుడు గౌతు లచ్చన్న విగ్రహం ఏర్పాటుకు అనుమతి ఇవ్వాలని, గీతా కార్పొరేషన్ ద్వారా ఈడిగ గౌడ కులస్తులకు లోన్లు మంజూరు చేయాలని కోరారు. ఏపీ ఈడిగ కార్పొరేషన్ నందు డైరెక్టర్ పోస్టుల్లో కుప్పం వారికి అవకాశం కల్పించాలన్నారు.
సంవత్సరాలకు ముందు కూడా కమిటీ వాళ్ళు మాట్లాడాలా చెప్తా ఉన్నారు అంటా ఉన్నారే కానీ వన్ ఆర్ టూ టైం విజయవాడకు వచ్చినా దానికి స్టాప్ చేసినారు. మన చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు మనమంతా సపరేట్గా నిలబడి మన ఇన్ఛార్జ్ ఎవరు ఉన్నారో వాళ్ళకి రెండు నిమిషాలు మాట్లాడాలని చెప్పి ఈ అర్జీలు ఇచ్చి ఆ ప్లేస్ చూపించి దాన్ని మనకి ఓకే చేస్తే ఒకటి రెండు సార్లు ట్రై చేసి పెట్టి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఇంకా ముందే ఇంకా పోతే ఇంకా కమిటీ కమిటీ హాల్ గురించి మన చంద్రబాబు నాయుడు వల్లనే వస్తుంది, లేకపోతే మన ఇన్ఛార్జ్ ఎవరు ఉన్నారో వాళ్ళ వల్లనే అవుతుంది. ఇంకా విగ్రహము మన గౌతలచ్చిన విగ్రహం అవుతే అది కూడా అంతే. మనం ప్లేస్ చూసామంటే మిగతా కులాల్లో రాజకీయం చేస్తారు, ఈరోజు ఆడ కావాలని. ఎలా అంటే మాకంతా చాలా జాగాలు పడినాం కాబట్టి మన ఇంపార్టెంట్ గా దాన్ని మన జాగా ఉంది, ఏదైనా మంచి జాగా వస్తే పెట్టుకున్నామంటే మనం పెద్దల్ని, మన మినిస్టర్ని, మన ఎమ్మెల్యేలను కూడా పిలిపించి చంద్రబాబు నాయుడిని ఆధ్వర్యంలో మనం ఓపెన్ చేస్తాం. దానికి అయ్యే ఖర్చు కూడా జిల్లా కమిటీ ఇంకా మీరు మీరు కూడా చేసుకొని అందరూ కలిసి దాన్ని ఓపెన్ చేస్తాము. అది మంచి కార్యక్రమమే. ఇంకా పోతే ఇంకపోతే చైర్మన్లు అడుగుతున్నారు, డైరెక్టర్లు అడగద్దండి. డైరెక్ట్ ఏం వాళ్ళకే వాళ్ళు మనం రెడ్డి సారీ ఎవరు మన్నించాలి ఎవరన్నా ఉంటే రెడ్లు నాయుళ్ళు అగ్ర కులస్తాలకు ధీటుగా మనం కూడా ఉన్నాము. చైర్మన్లు అంటే మనమే మాకే మార్కెట్ కమిటీ చైర్మన్ వేయకూడదా, రెస్కో చైర్మన్ వేయకూడదా? ఈడీ కార్పొరేషన్ అది మనం మనకు సంబంధించినది. ఇక్కడ పోరాడండి, అందరూ గట్టిగా అడుగుతాము, నెంబర్లు అడగద్దండి, చైర్మనే కావాలని అడగాల. అది ఎప్పుడైతే చైర్మన్ అడిగితే బీసీ తరఫున ఏ అని అడుగుతాము, ఒక చైర్మన్ డైరెక్టర్ ఇస్తారు. అప్పుడు చైర్మన్ అడగద్దండి. ఇంకా పోతే ఇంకా మన అప్పుడే చిన్న ఇచ్చే మన జేపీ అప్లికేషన్ ఏదో లోన్లు శాంక్షన్ అయింది. ఆయన.
దోత లచ్చన్న గారు, ఆయన ఈస్ట్ గోదావరిలో జన్మించినటువంటి మహనీయుడు, మన కులానికి సంబంధించిన వ్యక్తి. ఆయన ఉన్న ఆయన ముందర నిలబడి కళ్ళంగళ్ళు ఈరోజు మనం అమ్ముకుంటా ఉన్నాము అంటే ఆయన పెట్టిన భిక్షమే. అటువంటి మహనీయుడు ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేసినాడు. అతని విగ్రహాన్ని మన నియోజకవర్గంలో మనం పెట్టాలి. నెక్స్ట్ సీఎం వచ్చిన ప్రోగ్రాంలో సీఎం చేతుల మీదుగానే దాన్ని ఆవిష్కరణ చేయాలని సభాముఖంగా పెద్దలకు తెలియజేస్తా ఉన్నాను. ఇంకా నాలుగో విషయము, ఈడిగ కార్పొరేషన్లో, ఆంధ్రప్రదేశ్ ఈడిగ కార్పొరేషన్లో నియోజకవర్గంలో ఒకరికి డైరెక్ట్ పోస్టు ఇవ్వాలని తెలియజేస్తూ ఈ విషయాన్ని పార్టీ పెద్దలకి, అధిష్టానానికి తెలియజేయాలా. ఆ విషయాన్ని కూడా వేదిక పైన ఉన్నటువంటి మన గౌరవ పెద్దలకి చెప్ తెలియజేస్తా ఉన్నాను. ఇక నాలుగో విషయము, కుప్పం నియోజకవర్గంలో స్థానిక సంస్థలు ఉన్నాయి. దాంట్లో డైరెక్ట్ పోస్ట్ కానీ చైర్మన్ పోస్ట్ కానీ, చైర్మన్ పోస్ట్ అంటే ఇప్పుడు రైతు కార్పొరేషన్, రైతుది ఉంది మార్కెట్ కమిటీ, మార్కెట్ కమిటీలో చైర్మన్ పోస్టు మనకి ఇవ్వాలని, మనం బీసీలు కాబట్టి బీసీలు ముందరు తీసుకొని పోతాం, వాళ్ళు అన్ని విధాలుగాను సహాయం చేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాడు, లోకేష్ గారు చెప్తా ఉన్నారు. కాబట్టి ఆ విషయాన్ని కూడా పెద్దలు అధిష్టానానికి తెలియజేయాలి, పార్టీ అధిష్టానానికి తెలియజేయాలని తెలియజేసుకుంటూ ఈ చిన్న విషయం అవకాశం ఇచ్చినటువంటి అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.